వాకర్స్ ఉన్నారు కొంతమంది. సార్ గుడ్ మార్నింగ్, మీ పేరు సార్?
సీతారామరాజు.
సార్ రామరాజు గారు చెప్పండి, ఇంకొక ఎలక్షన్ దగ్గర పడతా ఉంది, దగ్గరలోనే ఉంది. ఒక పక్కనేమో పథకాలు ఇస్తే సరిపోతుంది, ప్రజలు మాకు వేస్తారని ఒక పక్క, సంక్షేమ పథకంతో పాటు అభివృద్ధి కూడా ఉంటే బాగుంటుంది అనేది మరో పక్క. ఎలా అనిపిస్తుంది సార్? నిజంగా సంక్షేమం చేసుకుంటూ పోతే భవిష్యత్తు ఇబ్బందిగా ఉంటుందంటారా?
అప్పులు
మీ అభిప్రాయం ఏంటి సార్?
అప్పులు చేసే అభివృద్ధి, అప్పులు చేసే విషయం.
సం <clears throat> సంక్షేమం పేదలకు సంక్షేమం ఉండాలి. కానీ దేశాభివృద్ధి శూన్యమైపోయింది. దేశాభివృద్ధి ఉండాలి. దేశాభివృద్ధితో పాటు పేదలకి, లేని వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
అది ఓన్లీ పేదలకి డబ్బులు, మనకి ట్యాక్సులు పెంచేసి వాళ్ళకి వాళ్ళకి డబ్బులు.
కానీ ఇక్కడ ఇక్కడ సార్ వాస్తవం చెప్పాలంటే రాజుగారు, ఓటు బ్యాంకు రెండు విధాలుగా చీలిపోయింది సార్. పథకాలు తీసుకున్న వాళ్ళు ఒకళ్ళు, తీసుకోలేని ఒకళ్ళు, వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి పోటీ అని చెప్పుకోవచ్చా ఇప్పుడు?
పోటీ అంటే వాళ్ళతో మనకు పోటీ ఏం లేదు, కానీ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు బాగా సఫర్ అయిపోతున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ క్లాస్ వాళ్ళకి ఏం పర్వాలేదు, మిడిల్ లోవర్ క్లాస్ వాళ్ళకి పథకాలు ఉన్నాయి. మిడిల్ క్లాస్ చాలా సఫర్ అవుతున్నారు. ధరలు పెరిగిపోయి ధరల కంట్రోల్ లేదు.
ఇంటి పన్ను, చెత్త పన్ను,
అనేక రకమైనటువంటి పన్నులు వేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పథకాలు పెట్టి అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేయడంతో రాష్ట్రం నాశనం అయిపోయింది.
ఆస్తి
IT పరంగా ఎంతో అభివృద్ధి చెందాల్సిన విశాఖపట్నం ఎక్కడో వెనకబడిపోయింది అనేది ఐదు సంవత్సరాలు అందరూ చెప్తున్నమాట. నా అభిప్రాయం కాదు, చాలామంది ఇంకా వస్తే బాగుంటుంది, దీనికి ఆ అవకాశం ఉంది, ఆ వెలాసిటీ ఉంది దీనికి విశాఖపట్నం అనేది. మీ అభిప్రాయం సార్?
విశాఖపట్నంలో <clears throat> IT SEZ ఉన్నది, కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన డెవలప్మెంటు లేదు.
ప్రజలు హర్షిస్తారంటారు సార్? ఏ విధమైన అభివృద్ధి లేకుండా మళ్ళీ ప్రజలు ఓట్లేసే పరిస్థితి ఉందంటారా సార్?
ప్రజలు ఓట్లు వేస్తారు, కానీ ఎవరు దీనికి సరైన అర్హులో చూసుకొని వేస్తారు. ఈసారి గుడ్డిగా వేయరు. అది
కరెక్ట్గా చెప్పారు.
అంటే గతంలో తెలియక పొరపాటు చేసినట్టని ఒప్పుకుంటున్నారా అందరూ?
ఇప్పుడు అందరూ పొరపాటు చేశాము అని అనుకుంటున్నారు.
కానీ మాట్లాడాల్సిన పెద్దలు కానీ మీలాంటి వాళ్ళు కానీ రోడ్ల మీదకి వచ్చేసి మాట్లాడలేని పరిస్థితి, ఏదైనా సరే నోరెత్తి తప్పని చెప్పలేని పరిస్థితికి వచ్చేసారు కదా సార్ అందరూ కూడా.
అవునండి, ఒప్పుకుంటాను.
అంటే ఒక తెలియని భయమా, లేకపోతే ఆస్తుల మీద ఇదవుతాయనా, లేకపోతే దండయాత్రలు చేస్తారనా, ఏమంటారు సార్ మీ అభిప్రాయం ప్రకారంగా?
ఏంటండి?
అంటే అందరూ కూడా మాట్లాడాల్సి కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన మనుషులు కూడా సైలెంట్గా ఉండటం వల్ల మేధావులు మనం దేశానికి ప్రమాదకరం.
ఉమ్. అది కాదండి, మేధావులు ఎప్పుడు కూడా మౌనంగా ఉన్నారనుకోండి, ఆ సమాజానికి నష్టమే.
ఎగ్జాక్ట్లీ.
మేధావులు ఖచ్చితంగా వాళ్ళు నోరిప్పాల్సిన అవసరం ఉంది ఎట్టి పరిస్థితులైనా. ఇప్పుడు అభివృద్ధి సంక్షేమం అన్నారు మీరు. అభివృద్ధి అవసరమే, సంక్షేమం అవసరమే. సంక్షేమం కొంతమందికి, అభివృద్ధి దేశం మొత్తానికి ఉంటుంది. రాజుగారు అన్నట్టు దేశాన్ని మొత్తానికి ఉండేది అభివృద్ధి, సంక్షేమం లిమిటెడ్ పీపుల్.
అలాని లో క్లాస్ పీపుల్ని హై క్లాస్ పీపుల్ పట్టించుకుంటున్నారు, కానీ మిడిల్ క్లాస్ పీపుల్ ఏమవుతున్నారు అసలు? వాళ్ళకి ఏమైనా ఇస్తున్నారా? సంక్షేమం ఏమైనా ఇస్తున్నారా వాళ్ళకి?
సంక్షేమం రాదు.
వాళ్ళ పోనీ అట్లీస్ట్ ఆ సంక్షేమం వాళ్ళకి ఒక రకమైన ఉపాధి కల్పించండి, వాళ్ళకి ఉపాధి కల్పించండి ఏదో ఒకటి. అంతేగాని కూర్చోబెట్టి ఇద్దామనేది అనేది కరెక్ట్ కాదు. అది ఎంతవరకు ఇవ్వగలరు, ఎంత ఫండ్ తీసుకురాగలరు? సో ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక రకంగా మీకు ఉపాధి కల్పించడం, డైలీ పని చే పని పని చెప్పించండి, పని చూపించండి, పని చేయించండి, దానికి పేమెంట్ ఇవ్వండి. అంతేగాని కూర్చోబెట్టి వేద్దామంటే ఒక కాకే ఉందనుకున్న ఎగ్జాంపుల్, అది అలా కూర్చుని కూర్చుంది ఏంటంటే రేపు ఆహారం సంపాదించుకోగలదు, అది సంపాదించుకోలేదు. కాబట్టి వాళ్ళకి ఉపాధి కల్పించారనుకోండి, definitely they will come forward. ఆ విధంగా ఉండాలి. కానీ వన్ సైడే ఉంటే ఎలా? దట్టు ఏది వచ్చినా కానీ, ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మిడిల్ క్లాస్ని పట్టించుకోవట్లా. ఎక్కువ ఉంది ఎవరండి సొసైటీలో?
Middle segment, lower segment
మిడిల్ segment ఉంది, లోయర్ సెగ్మెంట్ ఉంది, ఓకే, హైయర్ సెగ్మెంట్ ఉంది. హైయర్ వాళ్ళకి పర్వాలా, లోయర్ వాళ్ళకి పర్వాలా? వేరే మిడిల్ సెగ్మెంట్ ఏమైపోతున్నారండి? వాడు కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకోలేడు.
కరెక్టే మీరు చెప్పింది, కానీ ఆలోచించి జాగ్రత్తగా ఓటేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కదా.
కరెక్ట్. ప్రతి ఒక్కరు each and every one citizen of citizen of India ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఆలోచించి ఏది మంచి ఏది చెడు అని చేస్తారు. ఈలోగా ఈ ఈ టైంలో ఏంటంటే ప్రతి ఒక్క వాటర్ కూడా ఫుల్గా అవేర్నెస్ వచ్చింది. వాటర్కి అన్ని రకాల అవేర్నెస్ వచ్చింది.
వచ్చిందంటారా?
ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి ఖచ్చితంగా వేస్తారండి.
అంటే ఇక్కడ వెలగపూడి రామకృష్ణ బాబు గారు కాబట్టి వంద మందిలో తొంభై తొమ్మిది మంది మాస్ అయినా క్లాస్ అయినా అందరూ మాకు ఆయనే కావాలని అంటున్నారు. Is అంటే డిఫరెంట్. కానీ వేరే వేరే కాన్స్టిట్యున్సీలకు వెళ్తే మళ్ళీ ఆయనే జగన్ వస్తే బాగుంటుంది అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. అది విన్నప్పుడు కూడా అరే ఏంటి వీళ్ళలో రియలైజేషన్.
వెలగపూడి రామకృష్ణబాబు గారు ఏంటంటేనండి, లో క్లాసు తర్వాత హై క్లాసు మిడిల్ క్లాస్ అని చూడరు ఆయన.
మేమే చెప్తున్నాం సార్, ఫస్ట్ ఐదు స్టేట్లో గెలిచేది ఆయనే.
అందరు అందరితో అందరితో మంచిగా ఒక పద్ధతిగా ఎవరైనా వెళ్ళినా ఎవరు వెళ్ళినా కానీ ఒక పని చేసేస్తారు ఆయన.
మీకు భరత్ గారు భరత్ గారు కూడా ఎక్కువ మెజార్టీ వచ్చే నియోజకవర్గం ఉందంటే ఇదేనండి.
వీడు మన భరత్ గారు ఒక క్యాబుల్ మనిషి అండి. ఆయన ఆయన స్టాన్ఫోర్డ్లో చదివాడు చక్కగా, ఒక ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనిస్ట్.
అవును, బాగా చెప్పారు, చెప్పండి.
ఆయన గీతం కాలేజీ ఆయన గీతం కాలేజీ ఒక అధినేత, గీతం university not college university అధినేత.
మెయిన్ మెయిన్ హెడ్ క్వార్టర్ అది.
ఆయన ఆణిముత్యం అంటాడు ఆయన. లాస్ట్ టైము నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగుతో ఓడిపోయాడు, కానీ ఈసారి మోర్ మోర్ దాన్ టూ ల్యాక్స్తో ఆయన డెఫినెట్గా he will win, అందులో అన్డౌటెడ్.
అవునండి,
డెఫినెట్గా లాస్ట్ టైం కూడా ఆ నేరోగా పోయింది, కానీ ఈసారి డెఫినెట్గా he will win. మనం ఖచ్చితంగా ఇప్పుడే చెప్పుకోవచ్చు ఈ రోజునే. And he's capable of such. అన్ని అన్ని రకాలు చూసుకున్నా కానీ, ఒక మనిషిగా చూసుకున్నా, క్యారెక్టర్ పరంగా చూసుకున్నా కానీ, ఎడ్యుకేషనిస్ట్గా చూసుకున్నా కానీ, whatever it may be, ఖచ్చితంగా అయినా హీస్ క్యాపబుల్ ఆఫ్ సచ్.
ఎక్కడ మచ్చలేని మనిషి.
మచ్చలేని మనిషి, young and energetic, daring and daring enough, కరెక్ట్గా చేయగలడు ఆయన.
అవునా?
He capable of such.
అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలోనండి యంగ్ టీం కనపడుతుంది పార్లమెంట్లో. పెమ్మసాని ఆయన అవ్వచ్చు, లేకపోతే Srikrishnadevaraju, లేకపోతే పక్కన ఉన్నటువంటి శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు అవ్వచ్చు, ఏనవ్వచ్చు.
Lavu Krishnadevarayalu
నిజంగా వీళ్ళందరినీ చూస్తూ ఉంటుంటే
యంగ్ ఎనర్జెటిక్ టీం అండి. మీరు అన్నట్టు రామ్మోహన్ కెంబు మన రామ్మోహన్ నాయుడు గారు, ప్లస్ లావు కృష్ణదేవరాయలు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మన శ్రీ Bharat Mathukumilli శ్రీభరత్ గారు అందరూ కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్ వస్తున్నారు.
పెమ్మసాని, భరత్
డెఫినెట్గా వీళ్ళంతా కూడా మన కంట్రీకి డెఫినెట్గా ఉంటుంది. మన ఆంధ్ర ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్కి
వీళ్ళ హక్కులు కాపాడడంలో వీళ్ళు బలంగా
మా హక్కులు కాపాడటంలో మంచి బలంగా వీళ్ళు లాస్ట్ టైము గల్లా జయదేవ్ గారు మంచి మిస్టర్ మోడీ అని సంబోధించి ఒక ఇండియాని ఒక రకమైన మూమెంట్ తీసుకొచ్చారు ఆయన.
తీసుకొచ్చారు.
అంటే అభివృద్ధి పరంగా ఆయన ఏదో విమర్శించాలని కాదు, అభివృద్ధి పరంగా కావాలి అని అడగల దమ్ము ధైర్యం ఉన్న మనిషి యంగ్ ఎనర్జెటిక్.
అభివృద్ధి పరంగానే.
అలాగే వీళ్ళు నలుగురు ఉన్నారు ఇప్పుడు. డెఫినెట్గా వీళ్ళు మనకి అడ్వాంటేజ్.
కానీ జనాలు ఆలోచిస్తున్నారంటారా? స్పెషల్ స్టేటస్ లేదు, ప్రత్యేక హోదా లేదు, రైల్వే జోన్ లేదు, ప్రైవేటైజేషన్ ఆపలేకపోతున్నాడు, ఇవన్నీ జనాల మనసులో పాతుకుపోయినాయి అని అంటారా? అంటే ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు స్పెషల్ స్టేటస్ ప్రతి ఒక్కరికి కావాలండి. ఎత్తే ఏమవుతుందని నా ఉద్దేశంతో మన పార్లమెంట్లో ఎత్తట్లా. ఈ మనం ఇప్పుడు చెప్పిన మన క్యాండిడేట్స్ నలుగురు క్యాండిడేట్స్ ఉన్నారు సరా, డెఫినెట్గా they will raise their voice regarding this special status, at the same time special zone to railways, ఇలాంటి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు డెఫినెట్గా వాళ్ళు they will come forward.
అంటే ఆ సంక్షేమం డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తున్నారండి? అప్పు చేసి ఇస్తున్నారు కదా. అప్పు ఏమో అందరి మీద పడుతుంది, అంతే కదండి. కంపెనీలు తీసుకురావాలి సార్. కంపెనీలు తీసుకొచ్చి జాబ్ క్రియేట్ చేయాలి, పని చూపించాలి, అప్పుడు అందరూ బాగుంటారు, అంతే కదా.
ఎగ్జాక్ట్లీ, ఎస్, అవును.
ఏదో కొంతమందికి సంక్షేమం ఇచ్చి మిడిల్ క్లాస్ చాలా సఫర్ అవుతున్నారు. మున్సిపల్ ట్యాక్స్ పెంచారు, చెత్త
మిడిల్ క్లాస్ అనే కాదు సార్, ఇప్పుడు మీలాంటి అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బోల్డ్ అండ్ ట్యాక్స్లు పెరిగిపోలేదు సార్.
ట్యాక్స్లు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత మరీ పెరిగిపోయినాయండి అన్ని ట్యాక్స్లు. పెట్రోల్ డీజిల్ పన్ను, పెట్రోల్ డీజిల్ పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, అన్నీ ఏ టు జెడ్. అసలు పొద్దున్న పాల ప్యాకెట్ కాడి నుంచి పడుకునేటప్పుడు ముందు బిళ్ళ వరకు డబల్ అయిపోయింది, అంతే కదండి.
అంతే.
మనం పొద్దున్నే పాల ప్యాకెట్తో మన జీవితం స్టార్ట్ అవుద్ది, ఎండింగ్ ముందు బిళ్ళతో స్టా ఎండింగ్ అవుద్ది పడుకునేటప్పుడు. అన్నిటికీ ట్యాక్సులు విపరీతంగా జిఎస్టీ వచ్చిన తర్వాత బాగా పెరిగిపోయినాయి వస్తువులు. పేదలకి మరీ పూర్ పీపుల్ ఇప్పుడు పథకాలు తీసుకున్న వాళ్ళందరూ పేదలు కాదు.
ఎగ్జాక్ట్లీ.
పది ఎకరాలు ఉన్నాడికి కూడా పెన్షన్ వస్తుంది పల్లెటూళ్ళలో. అది ఎంతవరకు న్యాయం?
అంటే
దాన్ని ఫిల్టర్ చేయాలి.
అంటే ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో చెప్తుంది ఏంటంటే నేను అభివృద్ధి చేస్తాను, అది చేస్తాను అని చెప్పడం మానేశాడు సార్. మీకు నేను పథకాలు ఇచ్చా, మళ్ళీ గెలిపించండి, మళ్ళీ ఫ్రీగా డబ్బులు ఇస్తా. ఇదే కాన్సెప్ట్ కనుక అప్లికబుల్ అయ్యి మళ్ళీ గెలిస్తే ఏం సార్ పరిస్థితి? గెలిచే అవకాశం ఉందంటారా
అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం టైట్గానే ఉంది జగన్మోహన్ రెడ్డికి.
జగన్మోహన్ రెడ్డి?
ఎందుకంటే డెవలప్మెంట్ కొంచెం డెవలప్మెంట్ యాక్సెస్లో వెళ్ళలేదు. ఇంకోటి అంటే అమరావతి క్యాపిటల్ విషయంలో కొంచెం తేడా చేయటం, కొంచెం ఇంకోటి అంటే ఇసుక ఒకటి ఆపేయటం. మెయిన్ ఇప్పుడు ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ తీసేసి నేను పేదలకి ఏదో చేస్తున్నానంటాం, అది పెద్ద బూమరాంగ్.
Yes, exactly
ఐదు రూపాయలు అన్నా క్యాంటీను అందరూ ఎంతమంది పేదలు అన్నం తినేవారు కాదు, నువ్వు ఐదు రూపాయలు అది పెద్ద బూమరాంగ్. ఇవన్నీ రాజకీయ నాయకులు ఆడే గిమ్మిక్కులండి.
sir.
పేదోడికి ఏం కావాలి?
అంతేగాని మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్గా
నిజమైన పేదోడికి ఏం కావాలి? ఐదు రూపాయలకి అన్నం కావాలి, అన్నం కావాలి, అన్నం కడ అన్నం కావాలి.
కూడు గుడ్డ ఖానా కపడా రోటీ.
లేదా పని ఇసుక ఇసుక కొంచెం ఫ్రీగా దొరికితే బాగుంటుందండి.
ఇసుకేమి మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది కాదు కదండి, అది దేవుడిచ్చిన ఇసుకే కదా, పైనుంచి పై స్టేట్ల నుంచి కొట్టుకొస్తుంది అది.
ఆహా, దాన్నే ఇసుక దోపిడీ అని చెప్పారు కదా సార్ గతంలో. నేను వస్తే అసలు దారుణమైన విషయం ఏంటంటే ఈ ట్రక్ పదిహేను వందలకి ఇస్తున్న ఇసుకను కూడా ఆయన ఏడు వేలకు అమ్ముతా, ఇంకా జనాల్లోకి వెళ్ళి ఇసుక దోపిడీ జరిగింది, నారాసురం రక్తచరిత్ర జరిగింది. ఎక్కడో TDP విఫలమైందా సార్ ఇవన్నీ చెప్పుకోవటంలో ప్రజలకి?
TDP మామూలుగా చంద్రబాబు నాయుడు గారేమో ఎప్పుడైనా పని మనిషి, అంటే ఎప్పుడైనా పని చేస్తూ ఉంటాడు ఆయన, ఇవన్నీ పట్టించుకోలేరు.
కాదు సార్, మీరు తొంభై పర్సెంట్ చేసి ఒక్క పర్సెంట్ కూడా చెప్పుకోలేకపోతే వేస్టే కదా సార్.
అవును, అది TDP వాళ్ళు ఫెయిల్యూర్, అది చెప్పుకోపోవటం జనంలోకి. మొదలు ఇప్పుడు అన్నీ చెప్పుకోవాలి, చేసినవి కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు తీసేయటం, ఇసుక రద్దు, ఇసుక ఉసుక ఉసుక తీసేయటం చాలా ఎఫెక్ట్ ఇచ్చిందండి. చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి?
నేను టీచర్ వైజాగ్ సార్, టీచర్ని.
టీచర్. ఏ కాన్స్టిట్యున్సీ అండి?
ఈస్ట్ అండి.
సార్ ఏం చూస్తున్నారు కదా, పెద్దాళ్ళు మాట్లాడారు కదా, మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు ఎలా ఉందంటే, నిన్న ఒక వీడియో చూశాను.
మురళి గారి మాట వెళ్ళిపోదాం.
అందులో ఏపీ స్టేట్ లాస్ట్ నుండి ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఎకనామికల్గా కొలాప్స్ అవుతున్న స్టేట్లో మనది బీహారు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ఇలా కొన్ని స్టేట్ల గురించి చూపించారు. ఆ పరిస్థితిలో ఉంది మన స్టేట్. సో ఇప్పటి నుంచి బయటపడాలంటే మాత్రం మనం జాగ్రత్తగా ఓటు వేయాలి, వేయకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది.
అవునండి.
వనరాజువరంలో ఉంటారు, వనరాజువరం
కాదు సార్, ఏమీ లేదు, రకరకాల అభిప్రాయాలు వినపడతా ఉన్నాయి ఇక్కడ. సింపుల్ అండి, సంక్షేమానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న వార్లాగా జగన్మోహన్ రెడ్డి క్లాస్ వార్ అని, పేదలకి పెత్తందారులకని ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఏమనిపిస్తా ఉంది?
ఆయన సొసైటీని రెండు ముక్కలు చేశాడు సార్. ఒకటి ఎవరైతే డెవలప్మెంట్, క్యాపిటల్ ఇలాంటివన్నీ కావాలనుకున్న వాళ్ళు. రెండోది ఎవరంటే ఆయన ఇచ్చే ఫ్రీ స్కీమ్స్ కావాలనుకునేవారు. ఇలా రెండు ముక్కలు చేస్తారు సొసైటీని ఇప్పుడు. సో ఈ సొసైటీలో మీరు ఎటువైపు ఉన్నారో మనం చూసుకోవాలి. మనం డెవలప్మెంట్ వైపు ఉంటామా లేక ఆడిచ్చే ఫ్రీ స్కీమ్ వైపు ఉంటామా చూసుకో. అయితే ఎడ్యుకేట్స్ నేను మాట్లాడుతున్నాం కదా, విపరీతంగా వ్యతిరేకత కనిపిస్తుంది. ఎవ్వరు కూడా ఒక సపోర్ట్ మాట్లాడినా ఒక పది మంది వచ్చి చెప్తున్నారు, నచ్చ చెప్తున్నారు, నాన్న అలా కాదు మీ పిల్లలు చదువుకుంటారు, నేను టీచర్నండి, నేను కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం చాలామందిని, వాళ్ళకి చెప్తున్నా. ఈరోజు ఆడు ముప్పై రూపాయలు ఇస్తున్నాడు సార్, రోజు మేము లెక్క వేస్తే ముప్పై రెండు రూపాయలు వచ్చింది సార్. ఆయన ఇచ్చే పదమూడు వేల రూపాయలు సంవత్సరంగా అనుకుంటే రోజుకి ఆయన ఇస్తుంది ఎంత? ముప్పై ఎనిమిది రూపాయలు సార్. మరి ముప్పై ఎనిమిది రూపాయలు ఆయన రోజుకి ఇస్తూ ఆయన ఏమేం, ఇప్పుడు మీరు గమనించండి, ఎలక్షన్ ప్రచారంకి ఆయన వెళ్తున్నారు, ఎక్కడైనా జాబ్ ఇస్తానని కానీ, ఎక్కడైనా సరే నేను రాజధాని కడతానని కానీ ఆయన అసలు చెప్పట్లేదు.
అబ్బా అదే
చూసారు, ఆయన డేరింగ్ పెరిగిపోయింది.
కరెక్టే, బాగా చెప్పారు, డేరింగ్ పెరిగిపోయింది.
ఏమనుకున్నాడంటే నేను ఫ్రీగా ఇస్తున్నాను, నన్ను గెలిపించండి. ఒకే నేను నేను ఇప్పుడు దాకా ఏ స్టేట్ ఎలక్షన్లో కూడా చూడలేదండి ఇంత దారుణమైన ప్రచారం.
అవును
ఒకటే ప్రచారం, నేను డబ్బులు ఇస్తున్నాను,
కరెక్టే, ఎక్కడా కూడా నేను అది చేస్తాను ఇది చేస్తాను
ఎక్కడ కూడా చెప్పట్లేదు సార్. ఆయన చెప్పట్లేదు, ఆయన తాలూకా ఎమ్మెల్యేస్ ఎవరు కూడా చెప్పట్లేదు, అభివృద్ధి గురించి చెప్పట్లేదు.
అంటే అభివృద్ధి గురించి.
ఓన్లీ వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు వస్తే ఫ్రీ స్కీమ్స్ ఆపేస్తాడు, ఆయన నమ్మొద్దు, ఇది మాత్రమే చెప్తున్నారు. అది పరిస్థితి.
కానీ మీరు చెప్పారు బాగానే ఉంది. కానీ ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ఉన్నారు కదా బ్రదర్. ఇప్పుడు వాళ్ళ కనుక రూరల్ ఏరియాస్లో, మీరు టౌన్లో ఉన్నారు కాబట్టి పర్వాలేదు, రూరల్ ఏరియాస్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు కదా.
సో రూరల్ ఏరియాలో ఎలా ఉందంటే ఇప్పుడు మనకి ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి. ట్రైబల్ ఏరియాస్లో వైఎస్ఆర్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళ ఖర్చులు ఏం లేవు అక్కడ. వాళ్ళకి ఫ్రీ స్కీమ్స్ వస్తున్నాయి, అభివృద్ధి పని లేదు వాళ్ళకి కాబట్టి రేషన్ ఇవన్నీ బియ్యం వచ్చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళకి.
అభివృద్ధితో పని లేదా
అలాగే జగన్ కూడా కొన్ని డబ్బులు సంవత్సరానికి ఇస్తున్నాడు. మెయిన్ ఖర్చులు లేవు కదా, మెయిన్ హౌస్ రెంట్ తక్కువ, బాగా హౌస్ రెంట్ ఉండదు, అందరికీ ఓన్ హౌస్లు ఉంటాయి అక్కడ. అలాగే వాళ్ళు రేషన్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతాయి కాబట్టి వాళ్ళకి ఇది చాలా హ్యాపీగా ఉంది, ఇంట్లో కూర్చొని పెట్టి డబ్బులు ఇస్తున్నట్టుగా ఉంది. కానీ సిటీలో ఉండే మనకి చాలా ఇబ్బందిగా ఉంటాయి. హౌస్ రెంట్ ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు హౌస్ రెంట్ కట్టాలి, కిరాణా ఇవన్నీ చూసుకోవాలనుకుంటే ఒక ఇరవై వేల రూపాయల దాకా అవుతుంది, ఇరవై వేల రూపాయలు అవుతుంది. సో రోజుకి ఆయన ఇచ్చే ముప్పై రూపాయలు మనకి దేనికి కూడా పనికిరాదు, అది వేస్ట్, మన డబ్బులే.
సార్? ఇక్కడ ఇక్కడ ఏంటి ఎలా ఉంది భరత్ గారి గురించి పర్ఫార్మెన్స్ గురించి మీరు ఏమంటారు?
భరత్ గారు ముందు కూడా తిరుగుంటే బాగున్ను. అయితే ఎనీవే వేవ్ చాలా భయంకరంగా ఉంది కాబట్టి, వేవ్ చాలా భయంకరంగా ఉంది కాబట్టి ఆయన ఓకే.
ఆ, పర్లేదు, పాజిటివ్ నెగిటివ్ చెప్పండి.
ఈరోజు ఆయన వచ్చి బీచ్లో మన క్లీనింగ్ గట్రా చేస్తున్నాడు, అవి ముందు కూడా చేస్తుంటే బాగున్నా అలాగా.
ఉన్నారా?
ఇప్పుడు లేరులేండి, నిన్న మొన్న వచ్చారు, ముందు నుంచి తిరిగితే బాగున్నా. సరే ఎనీవే ఆయనకి జగన్కి విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన ఏం చేసినా కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోద్ది.
కానీ నెక్స్ట్ టైం కూడా అలా కావాలంటే మాత్రం కష్టం. ముందు నుంచి ప్రజల్లో ఎవరుంటే వాళ్ళు గెలుస్తారు.
Thank you.
అలాగే స్కూల్ ఎడ్యుకేషన్లోని ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ నుంచి నిన్న ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, ప్రతి పేపర్ కూడా లీక్ అయిపోయింది. అన్ని పేపర్లు మీరు యూట్యూబ్లో కొట్టండి, S A one Hindi S A one exam paper కొట్టండి, రేపు ఎగ్జామ్ పేపర్ మీకు సెల్లో వస్తుంది.
నిజమా?
అసలు ఎందుకు చర్య తీసుకుని నాకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి ఎగ్జామ్ పెట్టే ఉపయోగం ఏంటి ఉంది? ఒక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేకపోతే ఇంక ఏం యూజ్ గవర్నమెంట్, నాకు అర్థం అవ్వట్లేదు. పబ్లిక్ ఎగ్జామినేషన్ పేపర్ తెచ్చి మిగతా పేపర్లన్నీ వస్తాయి బయటికి. Tenth class pre final exam అయింది, ఆ పేపర్ కూడా బయటకు వస్తాయి ఒకరోజు ముందే యూట్యూబ్లో లేదా ఇన్స్టాగ్రామ్లో టెలిగ్రామ్లో వచ్చేస్తున్నాయి. మరి ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు దాని మీద. సిబిఐ మోడల్ అని పెట్టి మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ పెడుతున్నాడు ఎయిత్ క్లాస్ వరకు. మరి అలా మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ రాస్తే పిల్లలకి ఇంకెప్పుడు క్వశ్చన్స్ రాయడం వస్తుంది డిస్క్రిప్టివ్గా. ఆ శుభ్రం చదువు మానేసి మ్యాథ్స్లే చెప్తారులే ఏబీసీలు స్కూల్లో నాలే అని చదవడం మానేసి వస్తున్నారు రోజు స్కూల్కి.